కాగా వినుట వలన విశ్వాసం కలుగును, ఆ వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. సాక్ష్యాల ద్వారా కదా? సాక్ష్యాల ద్వారా విశ్వాసం రాదా?
క్రీస్తు
సాక్ష్యాల ద్వారా విశ్వాసం రాదు. పిమ్మట ఆయన ఏ ఏ పట్టణములలో విస్తారమైన అద్భుతములు చేసినో ఆయా పట్టణముల వారు మారు మనసు పొందకపోవటం వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను. మత్తయి సువార్త పదకొండులో అయ్యో కొరాజీనా, అయ్యో బేత్సయిదా, అయ్యో కపెర్నహూమా. ఏంటి యేసు ప్రభు అన్ని అద్భుతాలు చేస్తే వీళ్ళకి మారు మనసు రాలేదా? చేసింది ఎవరు అద్భుతాలు? సాక్షాత్ యేసు ప్రభువే. ఏం రాలేదంట? మారు మనసు రాలే. ఏమొచ్చిందంట? కళ్ళు వచ్చాయి, కాళ్ళు వచ్చాయి, చెవులు వచ్చాయి, బ్రతికాడు, అన్నీ జరిగాయి. కానీ రాందంటే మారు మనసు. యేసు ప్రభు చేస్తేనే మారు మనసు రాకపోతే ఎవరో వేదిక మీద ఎక్కి దొంగ సాక్ష్యాలు చెప్తే విశ్వాసం వస్తుంది ఏంటి? మారు మనసు వస్తుంది ఏంటి? వస్తుందా? నమ్ముతావా? అద్భుతం చేస్తే ప్రభు కాళ్ళు వచ్చాయి, కానీ మారు మనసు రాలే. మారు మనసుకి అద్భుతం లేదు. మారు మనసుకున్న ఒకే ఒక అద్భుతం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సిలువ.